హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మా హోటల్లో tomato meal maker కూర ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో చూపిస్తానండి. చాలా తక్కువ ఆయిల్ యూజ్ చేస్తాము. ఆయిల్ అయితే ఎక్కువగా వేయము, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా టమాటాలని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. టమాటో ముక్కలు మీరు ఎంత సన్నగా తరిగితే అంత తొందరగా ఉడుకుతుందనమాట. కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసుకొని పెట్టుకోండి. పచ్చిమిర్చిని కూడా కొంచెం పెద్దగానే కట్ చేస్తామండి ఇక్కడ. దీంతో పాటే దీనిలోకి మసాలా వేస్తాము. మసాలా కోసం మేము అల్లం, వెల్లుల్లి, కొబ్బరి కలిపి మసాలా వేస్తాము. దాన్ని కొంచెం శుభ్రంగా కడిగేసుకుని వెల్లుల్లి కూడా యాడ్ చేస్తున్నాను చూడండి ఇక్కడ. వీటి మూడింటిని కూడా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చాలా మెత్తగా ఉండాలి పేస్ట్, ఎక్కడా కూడా ముక్కలు అనేవి తగలకూడదు అనమాట. దీన్ని కూడా పక్కన పెట్టేసేసుకుందాం. మిల్ మేకర్లని ఇలా వాటర్లో వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. వీటిని వేడి నీళ్ళలో అయితే వేయమేము, మేము ముందే ఇట్లా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటాం. వీటిని మేమైతే నానబెట్టమండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి, సరిపోతుంది ఇంత మొత్తం క్వాంటిటీ కూడా. దాంట్లోకి మనం కట్ చేసుకున్న టమాటోలను వేసుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. మేమైతే ఇక్కడ కల్లుప్పు వాడుతున్నామండి హోటల్లోకి. వీటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిసిన తర్వాత దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఒక నిమిషం పాటు బాగా కలుపుకోండి ఈ విధంగా. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని టమాటో ముక్కలు ఒక సగం ఉడికేంత వరకు ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండండి. మనం కుక్కర్లో కాదు కాబట్టి వేసింది. ఈ విధంగా కలబెట్టుకుంటూ ఉండాలండి వీడియోలో చూపిస్తున్న విధంగా. టమాటోలో వాటర్ ఉంటుంది కాబట్టి మనకి కింద ఏమీ మాడదనమాట. ఈ విధంగా కలబెట్టుకుంటూ సగం ఉడికితే సరిపోతుందన్నమాట మనకి. చూస్తున్నారు కదండి, టమాటో ముక్కలు సగం ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న మిల్ మేకర్ని కూడా వేసుకుందామండి. ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లోకి ఒక 2-3 గ్లాసుల వరకు వాటర్ పోసుకోండి. మీ క్వాంటిటీకి తగ్గట్టుగా మీరు వాటర్ అనేవి అడ్జస్ట్ చేసుకోండి. మరోసారి బాగా కలుపుకొని దీని మీద మూత పెట్టి టమాటాలు మొత్తం పూర్తిగా మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఈ విధంగా చక్కగా టమాటోలు, మిల్ మేకర్లు ఉడికిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకుందామండి. దాంట్లోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి తగ్గట్టుగా కారం కూడా వేసుకోండి.
వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా చక్కగా ఉడికిపోతాయి. ఇలా మగ్గిన తర్వాత లాస్ట్లో దీనికి ధనియాల పొడి, ఎండు కొబ్బరి సొన కూడా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది దించేటప్పుడు మాత్రమే వేసుకోండి. ఒకసారి బాగా కలబెట్టుకోండి. ఇలా మొత్తం కలిసిన తర్వాత మేము ముందుగానే ఇలా పోపు రెడీ చేసుకుంటామండి. దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ముందుగా వేయించి పెట్టుకుంటాము. ఈ పోపును మేము అన్ని కర్రీస్లో వేస్తామన్నమాట. అదే వేస్తున్నాము. ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడం అండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే tomato meal maker కూర రెడీ అయిపోయింది. చాలా తక్కువ ఆయిల్తో టేస్టీగా ఈ విధంగా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching.